ఒక మహావృక్షం నీడలో చిన్న చెట్లు ఎదగవు అనే సామెత మన తెలుగు ఇండస్ట్రీకి సరిగ్గా సరిపోతుంది. వివరాల్లోకి వెళితే మన తెలుగు చిత్ర పరిశ్రమలో స్టార్ హీరోల స్టార్డమ్ ని తట్టుకోలేక ఇండస్ట్రీ నుంచి ఫేడ్ అవుట్ అయిపోయిన చిన్న హీరోలు ఎవరనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ స్టార్ హీరోలుగా ఎస్టాబ్లిష్ అవ్వకముందు కొంతమంది హీరోలు ఒక వెలుగు వెలిగారు. అయితే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ స్టార్స్ అయ్యాక అప్పటి వరకు ఒక వెలుగు వెలిగిన హీరోలు క్రేజీ తగ్గుతూ వచ్చింది. మరి అలా క్రేజీ తగ్గిన హీరోలు ఎవరో తెలుసుకుందాం. ఫేడ్ అవుట్ అయిపోయిన హీరోల్లో మొదటగా చెప్పుకునే హీరో కాంతారావు గారు. జానపద చిత్రాలలో కత్తి కాంతారావుగా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ నటుడు అప్పట్లో మంచి స్టార్డమ్ ని చవిచూశారు. మరి అదే సమయంలో ఎన్టీఆర్ కూడా జానపద చిత్రాలతో తన సత్తా చూపించడంతో కాంతారావు గారికి అవకాశాలు తగ్గుముఖం పట్టాయి. ఇక ఆ తర్వాత హీరో హరినాథ్. పౌరాణిక చిత్రాల్లో కృష్ణుడు, రాముడు గెటప్స్ లో అలరించిన హరినాథ్ ని ఎన్టీఆర్ వచ్చి వెనక్కి నెట్టాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్టీఆర్ వేసిన కృష్ణుడు, రాముడు గెటప్స్ కి ప్రేక్షకుల నుండి విపరీతమైన ఆదరణ లభించింది. రాముడు, కృష్ణుడు గెటప్స్ వేయాలంటే ఎన్టీఆర్ గారిని తప్ప మరి ఏ ఇతర హీరోలను ఊహించుకోలేని పరిస్థితి. అద్భుతమైన ఆహార్యంతో ఎన్టీఆర్ ఆకట్టుకోవడంతో హరినాథ్కి అవకాశం లేకుండా పోయింది. అలాగే
జగ్గయ్య, చలం లాంటి వాళ్ళు సాంఘిక చిత్రాల్లో రాణించిన ఏఎన్ఆర్ ధాటికి తట్టుకోలేక క్యారెక్టర్ ఆర్టిస్టులుగా, సెకండ్ హీరోలుగా మిగిలిపోయారు.
సో ఇలా ఎన్టీఆర్ పౌరాణిక జానపద చిత్రాలతో, ఏఎన్ఆర్ సాంఘిక చిత్రాలతో పూర్తి ఆధిపత్యం చేపట్టడంతో మిగతా హీరోలు ఎవరు వీళ్ళ ముందు నిలవలేకపోయారు. అలాగే వీళ్ళ తర్వాత వచ్చిన జనరేషన్ లో కృష్ణ, శోభన్ బాబు స్టార్ హీరోలుగా ఒక వెలుగు వెలిగారు. కృష్ణ మాస్ హీరోగా, శోభన్ బాబు ఫ్యామిలీ హీరోగా మంచి పేరు తెచ్చుకున్నారు. అయితే వీళ్లతో పోటీ పడి ఒకే ఒక్క హీరో స్టార్ అయ్యారు, ఆయనే కృష్ణంరాజు గారు. ఇక వీళ్ళ జనరేషన్ లో ఫేడ్ అవుట్ అయిపోయిన హీరోలుగా రంగరాజు, నరసింహరాజు, మురళీమోహన్ గారని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ జనరేషన్ తర్వాత వచ్చారు full mass commercial hero megastar Chiranjeevi. దాంతో 80s 90s లో నెంబర్ 1 హీరోగా ఒక వెలుగు వెలిగిన సుమన్ కి గట్టి దెబ్బ పడినట్టు అయింది. అలాగే సుమన్ తో పాటు ఉన్న మరో హీరో భానుచంద్ర కూడా మెల్లగా ఫేడ్ అవుట్ అయిపోయారు. ఇంకా అలాగే సూపర్ స్టార్ కృష్ణ గారి పెద్ద కొడుకు రమేష్ బాబు సినిమా ఆరంగేట్రం చేసి కొన్ని సినిమాల్లో మంచి పేరు తెచ్చుకుంటున్న సమయంలో, ఎన్టీఆర్ వారసుడు బాలకృష్ణ ఇండస్ట్రీలో చక్రం తిప్పుతున్న సమయంలో రమేష్ బాబు గట్టి పోటీ ఇవ్వలేక వెనుతిరగాల్సి వచ్చింది. ఇక 90s heroes గా ఒక వెలుగు వెలిగిన నరేష్, సురేష్, హరీష్లకు ఏఎన్ఆర్ వారసుడిగా వచ్చిన అక్కినేని నాగార్జున శివ సినిమాతో తెరపడింది. ఈ సినిమా నాగార్జున ఇమేజ్ ని అమాంతంగా పెంచేసింది. అప్పటికే వెంకటేష్ కూడా కలియుగ పాండవులతో మంచి క్రేజ్లోకి రావడంతో ఈ హీరోలకు శాపంగా మారింది. ఇక అక్కడి నుంచి చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున టాలీవుడ్ కి 4 పిల్లర్స్ గా మారారు. వీళ్ళ హవా కొనసాగుతున్న టైంలోనే ఫేడ్ అవుట్ అయిపోయిన మరో హీరో వినోద్ కుమార్. ఇక ఆ తర్వాత వచ్చిన హీరోలు శ్రీకాంత్, జేడి చక్రవర్తి, వడ్డే నవీన్, అబ్బాస్లకు పడ్డ పెద్ద దెబ్బ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇక అదే టైంలో సూపర్ స్టార్ కృష్ణ గారి అబ్బాయి హీరోగా మారి మరో సూపర్ స్టార్ అవడంతో పవన్, మహేష్ బాబు క్రేజీల ముందు పిల్ల హీరోలందరూ కొట్టుకుపోయారు. ఇక కాస్తో కోస్తో అక్కడక్కడ సినిమాలు చేస్తున్న జూనియర్ హీరోలు సైతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఎంట్రీతో చల్లాచెదురైపోయారు, ఒక రవితేజ తప్ప. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇటువంటి వీడియోస్ని మరిన్ని కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching Venkat Talks.